సిఎంఆర్ జ్యువెలర్స్ లో దీపావళి ధనతేరస్ బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
మాలలు రాజ్యాధికారం కోసం పోరాడాలని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం పిలుపునిచ్చారు. ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో మాలల ఆత్మీయ సమావేశం జైభీం నాగేశ్వరరావు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జేడీ శీలం మాట్లాడుతూ మాలలు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నారు. ప్రతి ఒక్కరూ పరస్పర సహకారం అందించుకోవాలని కోరారు. అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ మాట్లాడుతూ మాలలపై అణచివేత, దాడులు, బహిష్కరణలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని ఆరోపించారు. అందుకు ఈ ప్రభుత్వాలే కారణమన్నారు. OU assistant professor B Sudarshan మాట్లాడుతూ సమాజంలో మాలల మహామేధావులు, జ్ఞానులుగా ఉన్నారని, అందువల్ల రాజ్యాధికారం కోసం ఉద్యమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు దాసరి కోటేశ్వరరావు, ఎం ఆదినారాయణ, పాలే కృపారావు, నత్తల ఆంజనేయులు, కృపారావు, లింగంగుంట రామలింగం, AK university NSS coordinator Harshapreetham Dev Kumar తదితరులు పాల్గొన్నారు.
పోవడం జరిగింది అనేది ఐడెంటిఫై చేశారు. ఒక్కొక్క సీటుకి 2 కోట్ల నుంచి అంటే రెండు వేసుకున్నా కానీ 36,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది ఈ యొక్క. కాబట్టి ఫీజులు కూడా అత్యధికంగా ఉంటాయి ప్రైవేట్ కాలేజీల్లో. తర్వాత మనకి రిజర్వేషన్ అనేది గవర్నమెంట్ కాలేజీలు ఉంటే మనకి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. ప్రైవేట్ సెక్టర్ వల్ల ఇంప్లిమెంట్ ప్రభుత్వ రంగంలోనే నడపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వం తక్షణం ఇది మరి దీన్ని తీసుకోవాల్సిన చర్యలుగా మరి మేము మన మాలల మీద దాడులు జరుగుతున్నాయి. ప్రతి చోట దాడులు జరుగుతున్నాయి. నిన్న ఒక శ్రీకాకుళం ఒక విద్యార్థిని చంపేశారు. మెరిట్ స్టూడెంట్ బ్రహ్మాండంగా సోషల్ మీడియాలో మరి ఫీజు అతనే కట్టుకుంటున్నాడు, సంపాదన పెరిగింది. సో ఇది చూసినటువంటి అగ్రకుల కుర్రాళ్ళు వీడు ఉంటే మనకి సంపాదన అంతా పడిపోతుందని చెప్పి అతన్ని సమావేశంలో కనీసం దళితుడి ప్రాణాలను, విద్యార్థి ప్రాణాలను కాపాడలేనటువంటి పరిస్థితుల్లో మీ ప్రభుత్వం ఉందా? ఈ వ్యవస్థ అంతా ఎందుకు? పోలీస్ వ్యవస్థ అంతా ఎందుకు? ఏం చేస్తున్నారు?
మరి అలాగే చూస్తే మరి మొన్న కైకలూరులో దాడి చేశారు, తణుకులో దాడి చేశారు, తెనాలిలో దాడి చేశారు, అక్కడ తిరుపతిలో జేమ్స్ విద్యార్థిని దాడి చేశారు. ఇన్ని దాడులు జరుగుతున్నా మీ కంటికి కనపట్లేదా? అంటే మా దళితులు మానవ ప్రాణాలకు విలువ లేదా? వాళ్ళకి రక్షణ లేదా? వాళ్ళ ప్రాణానికి మరి వాళ్ళు తిరుగుబాటు చేస్తే మీరేం చేస్తారు? కాబట్టి ఇది పరిపాలన కాదు. పరిపాలనలో సంస్కరణలు రావాలి, పరిపాలన సక్రమంగా నడవాలి. మీ ఇష్టం వచ్చినట్లుగా ప్రభుత్వాలను చలాయించి దళితుల్ని అణిచివేస్తాం. వీళ్ళు వేరే పార్టీకి ఓట్లేసి వేస్తే.
జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు బిళ్ళ వసంతరావు పిలవడంలో కొద్దిగా ఏదైనా ఆలస్యం అయితే మన్నించాలి. ఈ సమావేశం తర్వాత సీనియర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, ఈ జాతికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి వాళ్ళు, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు హర్ష్ కుమార్ గారు, అదేవిధంగా జేడి శీలం గారు, వినోద్ కుమార్ గారు, పుల్లెటి దేవి ప్రసాద్ గారు, ఇలా అందరూ కూర్చొని ఏదన్నా కార్యక్రమం చాకౌట్ చేసి ఎలా చేస్తే బాగుంటుందో అనేటువంటిది కూడా మీరు మాట్లాడాలనేది మా యొక్క అభిలాష. అందుకని ఈ సమావేశంలో అయిపోగానే పోదామని కాదు, భోజనం చేసిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు మాట్లాడండి. చేసిన సేవ చాలా ఉంది. రాజశేఖర రెడ్డి గారిని ధీరోదాత్తంగా వ్యతిరేకించి ఉన్నటువంటి పరిస్థితి, దాని వలన కొంత రాజకీయ నష్టం కూడా జరిగినటువంటి వాస్తవం. కాబట్టి శ్రీ హర్ష్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలా రాజమండ్రిలో 10 గంటలకు బయలుదేరాను. 2ంటికి 2:10కి ఒంగోలు ఈ సమావేశం దగ్గరికి రాగలిగాను. ఎక్కడ ఆఫ్ చేయలేదు. కొంచెం ముందు బయలుదేరాల్సింది, కొంచెం అక్కడ అనుకోని పరిస్థితుల్లో లేట్ అయింది. ఒక సభ అంటే చాలా ఉద్దండులు ఈ స్టేజ్ మీద ఉన్నారు. చాలా సంతోషం అవుతుంది. ఒక జాతికి ఒక మంచి పని చేయడానికి ప్రతి వాళ్ళు కూడా తమ భావంలో అంటే వాళ్ళ ఉద్దేశాలు కూడా జాతికి మంచి చేయాలన్న ఒక ఉద్దేశంలోనే ఉన్నట్టుగా మనకి అందరూ కనబడే పరిస్థితి. కానీ లోపం ఎక్కడంటే ఈయన విధానం ఆయనకి నచ్చదు, ఆయన విధానం ఈయనకి నచ్చదు. ఐక్యత లేకపోవడమే ఈ జాతికి పట్టుకున్నటువంటి పెద్ద ఆపద. ఎంత మనం ఐక్యత తీసుకొద్దామన్నా కానీ అసలు ఎవరి వల్ల సాధ్యం కావట్లేదు. చెక్క ముక్కలైపోయి ఎవరికి మటుకు వాళ్ళు ఉండే పరిస్థితి. దానికి నేను ఒక పరిష్కారం కూడా ఆలోచించాను. పెద్దలందరూ కూడా దాన్ని ఆమోదిస్తారని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఓ పక్కన చూస్తూ ఉంటుంటే యథేచ్ఛగా దాడులు జరుగుతూ ఉన్నాయి. దాడులు చేసిన వాళ్ళు భయపడట్లేదు, వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు ప్రభుత్వం. అది దాడి చేయడం హక్కు అన్నట్టుగా భావిస్తున్నారు. మనోళ్ళు ఎంతో పోరాటం చేసినా కానీ అరెస్ట్ చేయట్లేదు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు. వరుసగా జరుగుతూ ఉన్నాయి నా దాడులన్నీ. అసలు చీరాల్లో ఎరిసేర్ల కిరణ్ కుమార్ని లాకప్ డెత్ చేసినప్పుడు కరోనా టైంలో దాని మీద నేను హైకోర్టులో పిటిషన్ వేశాను సిబిఐకి ఇమ్మని. ఇప్పుడు దాకా ఏమైందో తెలియదు. అలాగే మొన్న తెనాలిలో అత్యంత పాశవికంగా దారుణంగా ప్రతి సెంటర్లోనూ ఒక షో చేసినట్టుగా దళితుల్ని కొడతా ప్రతి సెంటర్లో తిప్పితే ముగ్గురు సీఏలు వాళ్ళ మీదకి ఎటువంటి action, the action means in the sense of అంటే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోలేదు, పక్కన ఉన్న హైకోర్టు కూడా యాక్షన్ తీసుకోలేదు. కానీ ఈరోజు పేపర్లో చూశాను, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇమీడియట్గా పోలీస్ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోమని ఎస్పీకి ఇచ్చిందని. కొంచెం మరి అది ఏం జరుగుతుందో అన్నది మనం చూడాలి. మొన్న కైకలూరులో వెళ్ళాను, టైం ఇచ్చాను. నెక్స్ట్ డే టైం అవ్వకముందే ప్రధాన ముద్దాయి లొంగిపోయాడు.
అట్లాగే కోరుకొండ దగ్గర మధురపూడి ఎయిర్పోర్ట్ పక్కన, రాజమండ్రి ఎయిర్పోర్ట్ పక్కన అక్కడ దారుణంగా చెట్టు కొట్టే కరెంటు స్తంభానికి వేసి కొడితే చాలా పెద్ద బహిరంగ సభ చేసాం, అరెస్ట్ చేయించాం. అలాగే తిరుపతిలో మొన్న మనందరికీ చాలా క్లియర్గా కనబడుతున్న కేసుల గురించి ఒకసారి మాట్లాడతాను. అంటే ప్రభుత్వ విధానం ఎలా ఉంది అనుకున్నప్పుడు మన ప్రవీణ్ పగడాల కేసు రాజమండ్రిలో యాక్సిడెంట్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కేసు క్లోజ్ చేస్తామని కూడా ప్రకటించాడట ఎస్పీ. రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించలేదు, ప్రకటించే ధైర్యం కూడా లేదు. కానీ కేసు క్లోజ్ అయిందని చెప్పి హైకోర్టుకి ఒక కాగితం పంపాడంట. అంటే ఎందుకంటే ఎస్పీ గురించి మాట్లాడుతూ ఉన్నాను, అతను ఏ రకంగా అది ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సిడెంట్ కాదు. ఒకవేళ యాక్సిడెంట్ అయితే ప్రవీణ్ పగడాల అది అతని అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు, అతని ఇంట్లోంచి ల్యాప్టాప్ ఎందుకు పెట్టుకెళ్ళిపోయారు, అతని ఐప్యాడ్ ఎందుకు పట్టుకెళ్ళిపోయారు? దీనికి సమాధానం చెప్పిన తర్వాతే దర్యాప్తు మొదలెట్టమంటే దాని మీద సమాధానం లేదు. అంటే అసలు చంపేసిన తర్వాత ఎలా చనిపోయాడు అనేది దర్యాప్తు కూడా దారుణమైన యొక్క ఆ సేవల్లో ఖర్చు పెట్టినటువంటి ఇచ్చినటువంటి ధన రూపేణ వస్తు రూపేణ ఇచ్చినటువంటి కానుకల్ని ఒక అతను దొంగిలించడం మొదలుపెట్టాడు. దాని మీద కంప్లైంట్ చేశాడు సతీష్ కుమార్ అన్న సిఐ. ఆ సతీష్ కుమార్ అన్న సిఐ కంప్లైంట్ చేస్తే అతను assistant vigilance officer. Vigilance officer ఎవరు అది తేలాలి. అటువంటి అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నాడో మొన్న ట్రైన్లో తిరుపతి వెళ్తూ చంపి బారపడ్డారు.
4 ఇయర్స్గా రన్ చేస్తూ ఉన్నాం. ఈ ఇన్స్టిట్యూట్కు భారతదేశంలోని సుమారు 26 రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తాం. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలందరి ఆవేదనలో గమనించింది ఏంటి అని అంటే, there is a lack of unity among the Mala community.
నా లైఫ్లో this is the first meeting to be attended for the Mala community program. అయితే ఇక్కడ మనం రాసుకున్నది మాలవారి ఆత్మీయ వనభోజన మహోత్సవ ఆహ్వానం. భోజనం చేయటం అనేది మనకు మహా ఉత్సవము అనేది నాకు బాగా సెన్స్ అయింది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే, తెలంగాణలో ఒక రెడ్డి గారు ఆటోమొబైల్ వ్యాపారం చేస్తూ చేస్తూ ఒక శక్తివంతమైనటువంటి నిర్మాత, ఫిలిం ప్రొడ్యూసర్ లాగా డెవలప్ అయిపోయి, కులం రెడ్డి అయినా సరే కమ్మలతోటి కాపులతోటి వ్యాపారం చేయగలిగేటటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు ఒక సినిమా తీశాడు. ఆ సినిమా పేరు బలగం. మీరు దయచేసి అటు ఇటు తిరగొద్దండి, నాకు ప్రాబ్లం ఉంది. అంటే నేను క్లాస్ రూమ్ టీచర్ని కాబట్టి స్టూడెంట్ అటు ఇటు పోతే కష్టమవుతుంది. స్టూడెంట్ ఆడ స్ట్రైట్గా కూర్చుంటే క్లాస్ చెప్పగలుగుతా. ఈ బలగం సినిమాలో అన్నా చెల్లెళ్ళు సుమారు ఒక 20 సంవత్సరాల పాటు మాట్లాడుకోరు. మాట్లాడుకోవడమే కాదు, అన్నకు ఎంతమంది పిల్లలు ఉన్నారో చెల్లెకు తెలియదు, చెల్లెకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్నకు తెలియదు. కారణము ఇప్పుడు మన పెద్దవారు చెప్పినట్టు ఎమ్మెల్యే సీటు పోతుందో ఎంపీ సీటు పోతుందో దీనికోసం కాదు. బావ ఇంటికి వచ్చిన రోజు భోజనం వడ్డిస్తున్నప్పుడు ముడుసు బొక్క దొరకలేదు అని 20 సంవత్సరాలు మాట్లాడుకోలేదు. 20 years. అంటే సహజంగానే ఆంధ్ర ఆధిపత్య కులాలు తెలంగాణలో ఉన్నటువంటి శూద్ర కులాలకు సంబంధించినటువంటి లైఫ్ను అంతా కూడా అసహ్యంగా, ఏహ్యంగా, బానిసత్వంగా, నీచంగా, అసలు ఆత్మగౌరవమే లేనట్టుగా సినిమాలో చూపించటం అనేది చాలా సహజం. కానీ తెలంగాణోడే అయ్యుండి తెలంగాణ సంస్కృతి ముడుసుబొక్క కోసం 20 సంవత్సరాలు వనవాసం చేయగలుగుతాము అని చెప్పినటువంటి ఒక గ్రేట్ ఫిలిం డైరెక్టర్. నేను ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నాను అని అంటే, సహజంగానే మనం మహోత్సవం అనేటటువంటిది, మహా అనేటటువంటి దాన్ని ఒక మహా ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించుకోవడం కొరకు జరిగేటటువంటి ఒక కార్యాచరణ రూపానికి మహాలు వాడుతూ ఉంటాం. మహా కానీ ఈడ భోజనం చేయటానికి మహా అని అన్నారు. ఈ మహా నేను చెప్పినటువంటి ముడుసు బొక్కల మహా ఉంటుందా, లేకపోతే బీఫు, పోర్కు, తలకాయ కూర ఇంకా అన్ని రకాలైనటువంటిది ఉండే మహా ఉంటుందా? అయితే ఆ మహా ఒకటే పక్కకు వదిలేసేస్తే దానికంటే ముందు ఆత్మీయ పెట్టారు. అంటే మనం ఇన్ని రోజులు ఆత్మీయంగా కలిసి భోజనం చేయట్లేదు, ఈరోజు ఆత్మీయంగా భోజనం చేద్దాం. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నాను? It is not a satirical statement. Don't take my words as a negative connotation. Because in Andhra, particularly in the Palnadu region, there was a long history. కలిసి కూసోని భోజనం చేసేటటువంటి ఒక సామాజిక స్థితి లేని నాడు కలిసి భోజనం చేయటం అనేటటువంటిది ఒక సాపకూడు ఉద్యమం నడిచింది ఈ ఆంధ్ర. ఒక 200-300 సంవత్సరాల తర్వాత తిరిగి మాలలు ఆత్మీయంగా భోజనం చేయటం అని. అంటే మనం ఆత్మీయంగా భోజనం చేయకపోవడానికి వాస్తవాలు, రూట్స్ ఎక్కడో ఉండి ఉన్నాయి. ఎందుకు మనం ఆత్మీయంగా భోజనం చేయట్లేదు? పెద్దవారు చెప్పారు, 1950 బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ఇచ్చిన తర్వాత మనకు ఇవాళ ఉండినటువంటి ఒక కంఫర్ట్ అనేటటువంటి లైఫ్లో మనం బతుకుతున్నాము అని అన్నారు. కంఫర్ట్లో బతుకుతున్నాం కానీ భోజనం చేద్దాము, అది ఆత్మీయంగా భోజనం చేద్దాము అనేటటువంటి విషయం చెప్తాము. Actually I was informed to attend for this conference. వనభోజనము అని అంటే నేను రాత్రి నాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి, మీరు ఎట్లాగో ఊరి బయట ఓపెన్ స్పేస్లో పెడుతున్నారు కాబట్టి there should be some sort of the cultural symbol. For all of us there is only one God, the God is Doctor Babasaheb Ambedkar.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty.
అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.